Hi friends, welcome back to my channel. నేను మీ రాధా. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. ఇంకా ఈరోజు నేను మీకు షేర్ చేసే ఈ రెమెడీ అయితే ఒక పురాతనమైన ఆయుర్వేదిక్ రెమెడీ అండి. ఈ ఈ రెమెడీని మీరు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా యూజ్ చేయాలని నేను క్లియర్గా మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి మీరు వీడియోని అస్సలు స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ చిట్కా అయితే ఇంకా మీకు చాలా సూపర్గా పవర్ఫుల్గా వర్క్ అవుతుంది. మీరు అస్సలు వీడియోని స్కిప్ చేయొద్దు. అలాగే don't miss the video అండి. ఈ వీడియోని మిస్ అయితే మీరు చాలా వరకు మిస్ అయినట్టే. ఎందుకంటే నేను ఎక్కువగా యూజ్ చేసే రెమెడీ అండి. మా పాప వాళ్ళకైనా నేనైనా ఎక్కువగా యూజ్ చేయడం వల్ల నాకు రిజల్ట్ అనేది కనిపించింది కాబట్టి నేను ఈరోజు మీకు షేర్ చేస్తున్నాను. చాలామంది కూడా నన్ను కామెంట్స్లో అడుగుతున్నారండి, మాకు మంచి రెమెడీని మాకు షేర్ చేయండి, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వాలి, అలాగే hairgrowth ఎక్కువగా ఉండాలి అని. దానికోసం అయితే నేను ఈరోజు ఒక మంచి సూపర్ రెమెడీని మీకు షేర్ చేస్తున్నాను. ఈ వింటర్లో అంటే ఈ శీతాకాలంలో చాలా మందికి ఎక్కువగా హెయిర్ ఫాల్ అనేది ఉంటుందండి. నాకు కూడా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మన స్కాల్ప్ పైన ఎక్కువగా dandruff అనేది వచ్చేస్తుందండి. అంటే చర్మం అనేది మనకి ఎక్కువగా పొడిబారిపోతూ ఉంటుంది మన స్కిన్ అనేది. అందుకనే dandruff అనేది ఎక్కువగా ఫామ్ అయిపోయి జుట్టు మాత్రం చాలా కుచ్చులుగా విపరీతంగా ఊడిపోతుందండి. ఎందుకంటే జుట్టు కుదుళ్ళు అనేవి బలహీనంగా మారిపోయి మన జుట్టు అనేది ఎక్కువగా ఊడిపోతుంది, హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా ఉంటుంది. అందరూ కూడా ప్రతి ఒక్కరు ఆలోచిస్తారండి, ఏం చేయాలి, మేము ఏం రెమెడీ యూజ్ చేయాలనేది. వాళ్ళందరికైతే ఈ రెమెడీ చాలా పవర్ఫుల్గా వర్క్ అవుతుంది. మీరు ప్రిపేర్ చేసుకొని యూజ్ చేసిన తర్వాత నాతో కామెంట్ సెక్షన్లో మీరే షేర్ చేసుకుంటారండి, అంత బాగా వర్క్ అవుతుంది. దీనికోసం ఏమేమి కావాలనేది ఇప్పుడు నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇంకా చూడండి. ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడం కోసం మెయిన్గా మనకి ఇక్కడ కావాల్సినవి ఏంటి అంటే లవంగాలండి. ఇవి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి కదా, మన కిచెన్లో ఉండే ఐటమే అండి. లవంగాలు అలాగే మెంతులు ఇవన్నీ కూడా మన hair గ్రోత్ని ఎక్కువగా ప్రమోట్ చేస్తాయండి. మన హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసి hairgrowthని ఎక్కువగా చేస్తుందని మీ అందరికీ కూడా తెలుసు. మనకి మెంతులతో చాలా రెమెడీస్ అనేవి నేను మీకు షేర్ చేశాను కదండి ప్రీవియస్ వీడియోస్లో. ఈ మన మెంతులు అనేవి మన hair గ్రోత్ని ఎక్కువగా ప్రమోట్ చేస్తుంది, హెయిర్ ఫాల్ని చాలా వరకు కంట్రోల్ చేస్తుంది. అలాగే మనకి ఈ లవంగాలు అనేవి ఏంటంటే మన జుట్టు ఊడిపోకుండా, మన జుట్టు కుదుళ్ళు బలహీన పడకుండా, మన జుట్టు ఎప్పుడు నల్లగా ఒత్తుగా పెరగడానికి ఈ లవంగాలు అనేవి చాలా వరకు హెల్ప్ చేస్తాయండి. మీరు కావాలంటే గూగుల్లో ఒకసారి సెర్చ్ చేసి చూసుకోండి. చూసుకున్న తర్వాతనే మీరు ఈ రెమెడీని మీరు ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి. ఎంతవరకు యూజ్ అవుతుందో మీకు కూడా తెలుస్తుంది. ఇప్పుడు ఈ మెంతులు ఈ లవంగాలు రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీతో తీసుకొని ఇవి పౌడర్ లాగా చేసుకోండి. మీరు మామూలుగా రోల్లో వేసుకొని అయినా పౌడర్ చేసుకోవచ్చు, లేదంటే మిక్సీ జార్లో వేసుకొని ఇలాగ మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. నేనైతే కొద్దిగా మిక్సీ జార్లో వేసేసుకొని ఇలాగ గ్రైండ్ చేసేసుకున్నానండి. ఇలాగ మనకి పౌడర్ లాగా రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిపోయిన దాంట్లో మీరు యూజ్ చేసే ఏ ఆయిల్ అయినా పర్వాలేదండి. అంటే చాలామంది మళ్ళీ నన్ను కామెంట్స్లో అడుగుతున్నారు, మేము కోకోనట్ ఆయిల్ యూజ్ చేయొచ్చా, లేదంటే మేము యూజ్ చేసే బాదం ఆయిల్ యూజ్ చేయొచ్చా, ఇవన్నీ అడుగుతున్నారు. కాబట్టి నేను ఇక్కడ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నేను ఎక్కువగా పారాషూట్ ఆయిల్ నేను యూజ్ చేస్తాను కాబట్టి చెప్తున్నానండి. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా పారాషూట్ ఆయిలే యూజ్ చేస్తారు కాబట్టి నేను ఎక్కువగా ఈ పారాషూట్ ఆయిల్తోనే నేను ఏ రెమెడీ అయినా కూడా మీకు షేర్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ మీకు ఏంటంటే ఆల్మండ్ ఆయిల్ నేను ఎందుకు ఇక్కడ చూపిస్తున్నానంటే, మీరు ఒకవేళ పారాషూట్ ఆయిల్ యూజ్ చే యూజ్ చేయకుండా ఆల్మండ్ ఆయిల్ యూజ్ చేసేవాళ్ళు ఆ ప్లేస్లో, అంటే ఈ పారాషూట్ ఆయిల్ ప్లేస్లో ఆల్మండ్ ఆయిల్ని మీరు ఇక్కడ యూజ్ చేయొచ్చండి. లేదు అనుకుంటే మీరు ఏ ఆయిల్ యూజ్ చేసినా ఆ ఆయిల్ని ఇక్కడ మీరు యూజ్ చేయొచ్చు, ఏ ప్రాబ్లం లేదండి. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కరింట్లో నేను ఎక్కువగా పారాషూట్ ఆయిల్ యూజ్ చేస్తారు కాబట్టి దాంతోనే ఈ రెమెడీ అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఒక టూ స్పూన్స్ ఇక్కడ నేను కోకోనట్ ఆయిల్ అంటే పారాషూట్ ఆయిల్ని ఇక్కడ నేను తీసుకుంటున్నాను. ఏంటంటే ఇది మనకి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే ఆయిల్ అండి. ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేసుకొని మనం హెయిర్కి అప్లై చేసేసుకోవడమే. మీరు స్టోర్ చేసుకోవాలనుకుంటే నేను అది కూడా మీకు ఒక వీడియో చేసి పెడతానండి. స్టోర్ చేసుకొని మేము యూజ్ చేయాలి అనుకునే వాళ్ళకైతే ఇంకొక వీడియో నేను పెడతాను. మీరు కామెంట్ సెక్షన్లో నాకు షేర్ చేసుకోండి, మీకు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అది కూడా ఒక వీడియో చెప్తానండి. ఇప్పుడు నేను ఇక్కడ ఏంటంటే పారాషూట్ ఆయిల్ ఆ పౌడర్లో యాడ్ చేశాను కదా. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే క్యాస్టర్ ఆయిల్. క్యాస్టర్ ఆయిల్ కూడా నేను ప్రతి ఒక్క దాంట్లో నేను యాడ్ చేస్తానని మీకు తెలుసు కదా, అందుకనే ఇక్కడ ఈ రెమెడీలో కూడా నేను ఇక్కడ క్యాస్టర్ ఆయిల్ని నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఈ క్యాస్టర్ ఆయిల్ని ఒక వన్ స్పూన్ అయితే దీంట్లో యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మీరు ఒకవేళ వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ two spoons Parachute oil add చేశాను కాబట్టి ఒక వన్ స్పూన్ ఇక్కడ నేను క్యాస్టర్ ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. నేను ఏ రెమెడీలో అయినా కూడా క్యాస్టర్ ఆయిల్ అయితే తప్పకుండా యాడ్ చేసుకుంటానండి. ఇది మన hair గ్రోత్ని ఎక్కువగా ప్రమోట్ చేస్తుంది, అలాగే మనకి ఎక్కువగా వైట్ hair రాకుండా చేస్తుందండి క్యాస్టర్ ఆయిల్ అనేది. అందుకనే ప్రతి ఒక్క రెమెడీలో క్యాస్టర్ ఆయిల్ని యాడ్ చేసుకోవడం చాలా మంచిదండి. మీరు కూడా తప్పకుండా యాడ్ చేసేసుకోండి. ఒకవేళ క్యాస్టర్ ఆయిల్ వద్దు అనుకునే వాళ్ళు, మా దగ్గర లేదు అనుకునే వాళ్ళు మీరు ఆ ప్లేస్లో ఆల్మండ్ ఆయిల్ని కానీ లేదంటే విటమిన్ ఈ ఆయిల్ని కానీ ఇక్కడ యూజ్ చేయొచ్చండి. ఇప్పుడు ఏంటంటే ఇలా రెడీ చేసుకున్న ఆయిల్ని మనం డబల్ బాయిలింగ్ మెథడ్లో కొద్దిగా హీట్ చేసేసుకోవాలి. అంటే ఒక బౌల్లో వాటర్ వేసుకొని ఈ బౌల్ని దాంట్లో పెట్టేసి కొద్దిగా గోరువెచ్చగా చేసుకొని అప్పుడు మనం స్కాల్ప్కి మొత్తంగా పట్టుకునేలాగా అప్లై చేసుకోండి. ఈ ఆయిల్ని మీరు రాత్రి పడుకునే ముందు ఇలాగ అప్లై చేసేసుకోండి. మీరు వారంలో రెండు సార్లు అయితే ఇలాగ అప్లై చేయడానికి అంటే ఈ ఆయిల్ని అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఎక్కువగా hair ఫాల్ ఉంది అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ రెమెడీ ప్రిపేర్ చేసుకొని చూడండి. మీకు డెఫినెట్లీ ఈ hair ఫాల్ అనేది మెయిన్గా కంట్రోల్ అయిపోయి జుట్టు కూడా ఒత్తుగా నల్లగా పెరుగుతుందండి. మీకు ఈ రెమెడీ చాలా వరకు యూజ్ అవుతుంది. మీరు ప్రిపేర్ చేసుకొని యూజ్ చేసిన తర్వాత నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ లవంగ నూనె అనేది చాలా వరకు చాలా మందికి తెలియదండి. లవంగాలతో నూనె ఏంటి, ఇలా ప్రిపేర్ చేసుకోవడం ఏంటి, మాకు ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అని కూడా మళ్ళీ అడుగుతారు కాబట్టి ముందే చెప్తున్నానండి. ఈ లవంగ నూనెతో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవండి. దీంట్లో ఎక్కువగా విటమిన్స్, మినరల్స్ అవి ఎక్కువగా ఉండడం వల్ల మన జుట్టుకి కావాల్సిన పోషణని ఈ ఆయిల్ అనేది ఎక్కువగా ఇస్తుందండి. మన జుట్టు కుదుళ్ళని గట్టిపరిచి ఎక్కువగా బలహీన పడకుండా జుట్టు అనేది రాలిపోకుండా చేస్తుంది. కాబట్టి ఈ ఆయిల్ని నేను ఈరోజు నేను మీకు ప్రిపేర్ చేసి చూపించాను. చాలా వరకు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మీకు వర్క్ అవుతుంది. మీరు తప్పకుండా ప్రిపేర్ చేసుకొని ఒక వన్ మంత్ యూజ్ చేసిన తర్వాత నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. hair ఫాల్ని మెయిన్గా కంట్రోల్ చేస్తుంది. అలాగే జుట్టు రాలిపోయే సమస్య కంట్రోల్ అవ్వడమే కాకుండా జుట్టు పెరుగుదలను కూడా ఎక్కువగా చేస్తుంది ఈ ఆయిల్ అనేది. ఇందులో బీటా కెరటిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే విటమిన్ ఈ అనేది కూడా ఎక్కువగా ఉండడం వల్ల మన జుట్టుని ఎక్కువగా తొందరగా తెల్లబడకుండా చేస్తుంది. తెల్లబడ్డ జుట్టును కూడా నలుపు అంటే రంగు మార్చే గుణం అనేది ఈ ఆయిల్కి ఉంది కాబట్టి మీరు తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. అలాగే ఈ ఆయిల్ని యూజ్ చేయడం వల్ల మన స్కాల్ప్ ఇన్ఫెక్షన్స్ లాంటివి అవన్నీ కూడా hairproblems అన్నీ కూడా పోతాయండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా పోయి జుట్టు ఆరోగ్యంగా నల్లగా ఒత్తుగా పెరగడానికి ఈ ఆయిల్ అయితే చాలా వరకు మీకు హెల్ప్ చేస్తుంది. అందుకనే ఈ వింటర్లో అంటే ఈ శీతాకాలంలో మీరు యూజ్ చేయవలసిన ఆయిల్ కాబట్టి నేనైతే ఈ ఆయిల్ని ఇలాగ ప్రిపేర్ చేసి నేను యూజ్ చేస్తాను కాబట్టి నాకు రిజల్ట్ కనిపించిన తర్వాత నేను మీకు షేర్ చేయడం జరిగిందండి. మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి. ఒక వన్ మంత్ వాడిన తర్వాత రిజల్ట్ కనిపించిన తర్వాత మీరు నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎంతవరకు యూజ్ అయిందనేది నేను కూడా తెలుసుకుంటాను. ఇలాగా మన జుట్టు అనేది నల్లగా ఒత్తుగా పెరుగుతుందండి. మీరు రెగ్యులర్గా కూడా ఈ ఆయిల్ని మీరు రెగ్యులర్గా హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. టైం లేని వాళ్ళు మాత్రం మీరు వారంలో రెండు సార్లు అయితే పడుకునే ముందు ఈ ఆయిల్ని ఇలాగ ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకొని మార్నింగ్ చక్కగా హెయిర్ వాష్ చేసేసుకోండి shampoo తో. ఇలాగ మీరు చేసుకున్నట్టయితే మీ హెయిర్ ఫాల్ మొత్తంగా కంట్రోల్ అయిపోయి hairgrowth కూడా ఎక్కువగా ఉంటుంది. మీరే చూస్తారండి. ఇలాగా నేనైతే ఈ ఆయిల్ని యూజ్ చేసిన తర్వాత నాకు ఈ రిజల్ట్ అనేది కనిపించింది. ఎక్కువగా హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు కంట్రోల్ అయిపోయి గ్రోత్ కూడా ఎక్కువగా ఉందండి. జుట్టు అనేది చక్కగా సిల్కీగా స్ట్రాంగ్గా నల్లగా కూడా పెరుగుతుంది. మీకు స్ప్లిట్ ఎండ్స్ లాంటివి ఎక్కువగా ఉన్నట్టయితే ఎప్పటికప్పుడు hair అనేది ఇలాగ మీరు కట్ చేసేసేయండి. కింద చాలామంది ఏంటంటే hair అనేది ఎక్కువగా కట్ చేయరండి. ఈ స్ప్లిట్ ఎండ్స్ అలాగే ఉండడం వల్ల జుట్టు ఎదుగుదల అనేది ఆగిపోతుంది. కాబట్టి ఎక్కువగా స్ప్లిట్ ఎండ్స్ ఉన్న వాళ్ళు హెయిర్ని ఎప్పటికప్పుడు చిన్నగా కట్ చేసేయండి. అప్పుడు మీకు జుట్టు అనేది ఎక్కువగా ఫాస్ట్గా గ్రోత్ అనేది ఉంటుందండి. చాలామంది తెలియక ఇలాగా మళ్ళీ నాతో కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు, మాకు జుట్టు అనేది పెరగట్లేదు, మేము ఏం యూజ్ చేయాలి ఏంటి అని అడుగుతున్నారు. కాబట్టి ఇలా ఇక్కడ ఒక టిప్ అయితే నేను చెప్పానండి. ఇది మీకు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మీరు ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయొచ్చు. దీనికోసం ఇంకా ఏమీ అవసరం లేదు, మీ ఇంట్లో ఉండే వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇంకా ఇంతే అండి ఈరోజు వీడియో నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఈరోజు వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి, లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఓకే అండి, thanks for watching this video.